ఈ కథ రాంపూర్ కొండల్లోని కథ. కొన్నేళ్ల క్రితం శ్యామలీదేవి అనే ఒక ఆమె ఈ బంగళా కట్టించింది. దాని పేరు శ్యామలీ మహల్. శ్యామలీదేవి చాలా క్రూరమైన వ్యక్తి. అందరూ ఆమెను చూసి బెదిరేవారు. రాంపూర్తో పాటు పక్కనే ఉన్న గ్రామాలలో కూడా ఆమంటే చాలా భయం ఉండేది. ఆమెకి ఎన్నో ఇష్టమైన పనులుండేవి. కానీ అందులో ప్రత్యేకంగా వేటాడటం అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆమె ఎన్నో జంతువులను చంపి ఆమె ఇంటి గోడ పైన అలంకరించుకునేది. కానీ వాటితో పాటే మనుషులను కూడా చంపేదని పుకార్లుండేవి. కానీ శ్యామలీదేవి పురుష స్త్రీ పక్షపాతి కాబట్టి ఆమె పురుషుల్నే చంపేది. ఆ సమయంలో చాలామంది యువకులు కనిపించేవారు కారు. ఆ విషయం ఆ ఊర్లో అందరికీ తెలుసు. కానీ ఎవరూ మాట్లాడేవారు కారు. ఇప్పుడు మనం ప్రస్తుత ప్రస్తుత సమయానికి వద్దాం. చాలా కాలం గడిచిన తర్వాత ఒక కుటుంబం ఆ ఇంట్లో ఉండటానికి వచ్చింది. వీళ్ళ పేర్లు, ఇందులో ఒకని పేరు రాజేందర్ సింగ్, ఇంకా అతని కొడుకు పేరు రవి సింగ్. మన కొత్త ఇల్లు ఎలా ఉంది? చాలా బాగుంది. కానీ ఈమెవరు? ఈమె శ్యామలీదేవి. ఈమె ఈ బంగ్లాను కట్టించింది. ఇక్కడే ఉండేది. ఈమె ఒక వేటగత్తె అని అందరూ చెప్పుకునేవారు. ఈమె చాలా ప్రత్యేకమైనది. కానీ నాన్న, ఇటువంటి విగ్రహాన్ని నేను ఇంతవరకు చూడలేదు. మరి అదే ఆమె గొప్పతనం. సరే, ఇంకా వెళ్దాం. ఈ మహల్ చాలా విశాలంగా ఉంది. డాడీ, ఇవేంటి? భయపడకు, పాతకాలంలో ఇటువంటివి వారికి అలవాటే. డాడీ, ఇటువంటి ఇల్లు మనకు అవసరమా? నువ్వు ఇంకా చిన్నపిల్లోడివి కాదు. సరే నాన్న, వెళ్దామా? ఈ కొత్తిల్లు చాలా బాగుంది. కానీ నేను ఒక్కడిని ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. అసలు ఆమె విగ్రహం అలా ఎందుకుంది? నిజంగానే అలా ఉండేదా? ఆమె విగ్రహం చూసినప్పటి నుంచి అతని మనసు ఏం బాగాలేదు. వాడు ఎంత మర్చిపోదామనుకుంటున్నా అది వాడి కళ్ళ ముందు నుంచి పక్కకు పోవట్లేదు. డాడీ, డాడీ లేవు. డాడీ, బయట ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరు లేరు, పండుకో.
నీళ్ళన్న తాగొద్దాం. ఇది నిజం కాదు, అంతా మన భ్రమే. మమ్మీ, నువ్వు నన్ను అర్థం చేసుకునేదాన్ని. డాడీ నన్ను అసలు పట్టించుకోవడమే లేదు. అమ్మా, నువ్వు నా మాటలు వింటున్నావా? ఇది నిజం కాదు, మన భ్రమే, మన భ్రమే, మన భ్రమే. డాడీ, డాడీ, అది ఆ విగ్రహం. అదేం లేదు, వెళ్ళి పండుకుందాం పద. నీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, నువ్వు చిన్న పిల్లోడివి కాదు, అన్నీ నువ్వే తెలుసుకోవాలి. ఇంత చిన్నదానికి భయపడితే ఎలా? కానీ ఆ పిల్లవాడికి తెలుసు ఆ పిల్లవాడిది భ్రమ కాదని. రోజులు గడిచే కొద్దీ ఆ పిల్లవాడికి ఆమె ప్రతి చోటు ఆమె కానుతుంది. ఆడుకుంటున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు, తింటున్నప్పుడు, చివరికి ప్రతి రాత్రి నిద్రపోతున్నప్పుడు ఆమె కలలో కూడా వచ్చి అతనితో మాట్లాడుతూ ఉండేది. ఆ పిల్లవాడు కళ్ళు గట్టిగా మూసుకొని అలానే నిద్రపోయేవాడు. కానీ శ్యామలాదేవి ప్రతి క్షణం ఆ పిల్లవాడినే చూస్తూ ఉండేది. వాళ్ళ డాడీతో చెప్తే ఎక్కడ తనని అరుస్తాడోనని వాడు వాళ్ళ డాడీకి చెప్పలేదు. అలాగే ఒకరోజు ఆ పిల్లవాడి మామయ్య వచ్చాడు ఇంటికి. ఈ మహల్లో ఎలా ఉంటున్నారా? ఏమైంది? ఇక్కడ చాలా బాగానే ఉంది. కానీ వాడే ఈ మధ్య ఏందో తేడాగా ఉంటున్నాడు. అది కాదురా, నిజంగానే ఈ బంగ్లాలో శ్యామలాదేవి గురించి చెప్పుకునేటివన్నీ జరిగినాయి. నీకు తెలియదా ఈ శ్యామలాదేవి గురించి? తెలుసు, ఆమె ఒక వేటగత్తె. కానీ ఆమె పశువులనే మటుకే వేటాడేటోడు కాదు, మనుషులను కూడా చంపేవాడని చెప్పుకునేవారు. కానీ చిన్నపిల్లల్ని ఎక్కువ వేటాడేదని అందరూ చెప్పుకునేవారు. ఏం వాగుతున్నావు? పిల్లవాడు ఉంటే ఇంకా భయపడతాడు, ఇక వెళ్దాం. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళ వెనక ఉండి ఆ పిల్లవాడు మొత్తం వినేశాడు. కానీ ఆ పిల్లవాడికి మటుకు నిద్రపోయేటప్పుడు ఈరోజు ఇంకా ఎక్కువ నక్కల అరుపులు, అలాగే గబ్బిలాల శబ్దాలు, అలాగే భయంకరమైన చప్పుళ్ళు వినిపించడం మొదలయ్యాయి. కానీ కొంచెం సేపు తర్వాత ఆ పిల్లవాడి మామయ్య లేచాడు. లేచి నీళ్లకు వెళ్తున్నాడు. ఎవరది? ఎవరు? ఈ విగ్రహం ఏమన్నా మాట్లాడుతుందా? లేదు లేదు, అంతా మన భ్రమే. అరే, అరే, ఈ బంగ్లా అంత మంచిది కాదు, రేపు పొద్దున లేవగానే వెళ్ళిపోదాము. ఏమిటి నువ్వు మాట్లాడేది? వాళ్ళ మామయ్య కూడా వెళ్ళిపోదామనేసరికి వాళ్ళ డాడీ ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఎందుకు వీళ్ళు వెళ్ళిపోతున్నామా వెళ్ళిపోదాం అని అంటున్నారో అతనికి ఇంకా అర్థం కావట్లేదు. అలాగే కొన్ని రోజులు సాగుతున్నాయి. కానీ వాళ్ళ కొడుకు ఎందుకో సరిగా మాట్లాడట్లేదు ఎవరితో. ఇక ఇలా ఉంటే కుదరదని అతను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. ఇంతకు ఆ రాణి ఎలా చనిపోయిందో ఇంతవరకు ఎవరికీ తెలియదు. తెలుసుకోవాలా? అయితే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.